అంటే సీరియస్గా అయితే నాకు పుష్ప ట్రైలర్లో ఏంటది ఎలివేషన్స్ తప్ప ఏం కనిపించలేదు. సినిమా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా, బట్ ట్రైలర్ అయితే నన్ను ఇంప్రెస్ చేయలేదు. నేను ట్రైలర్ అయితే నాకు అంత ఎంగేజింగ్గా అనిపించలేదు. ఎందుకంటే పరిగెడుతుంది ఏంటి అనే కాన్సెప్ట్ మనకి ఎక్కడ రివీల్ చేయాలి, రివీల్ చేయకూడదు ట్రైలర్లో. బట్ అంత ఎంగేజింగ్ అనిపించలేదు. చూసిన కాన్సెప్టే కదా, ఇంకేమన్నా కొత్తగా ఏం చూపించినట్టు అనిపించలేదు.
అల్లు అర్జున్
ఎంగేజింగ్గా చూడాలి అన్నట్టు. బట్ అల్లు అర్జున్ గారి క్యారెక్టర్ మనం చెప్పక్కర్లేదు. ఆయన మెయిన్గా నేను సినిమా మొత్తం కోసం వెయిట్ చేస్తుంది జాతర కాన్సెప్ట్ కోసం. ఆ జాతర ఇరవై నిమిషాలు థియేటర్ బద్దలైపోద్దంట. అది నేను సెకండ్ హాఫ్లో వస్తే బాగుంటుంది అనుకున్నా. సెకండ్ హాఫ్ కూర్చోబెట్టాలి. ఫస్ట్ హాఫ్ ఎలా ఉన్నా మనం కూర్చుంటాం, second half is main. So అది ఇంటర్వెల్ ముందు కాకుండా నన్ను అనుకుంటే కనుక సెకండ్ హాఫ్లో కనుక ఆ జాతర సీన్ సీక్వెన్స్ పెడితే థియేటర్లో అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కావచ్చు, సినిమా ఫ్యాన్స్ కావచ్చు, థియేటర్ దద్దరిల్లిపోద్ది, సీట్లు చిరిగిపోతాయి.
శ్రీలీల, అల్లు అర్జున్.
ఎక్స్పెక్టేషన్స్ కానీ అండ్ బిజినెస్ కూడా చాలా వెయ్యి కోట్లు దాటేసింది అంటున్నారు pre pre business. So everything చూస్తే పాజిటివ్గానే ఉంది. సో ఎక్కడెక్కడ నెగిటివ్ అంటే కొన్ని కొన్ని మంది ఇమ్మెచ్యూర్ ఫ్యాన్స్ వల్ల కొద్దిగా అల్లు అర్జున్ నెగిటివ్ టాక్ నడుస్తుంది తప్ప, కొద్దిగా ఆయన చేసుకుంది కొంత ఉంది, దానికి నెగిటివ్ టాక్ చేసింది కొంత ఉంది.
లేడీ గెటప్ అంతా ఎలా ఉందన్న?
అదే చాలా బాగుంది. కొన్ని ఆ ఒక్కటి తప్ప మిగతా అంతా పాజిటివ్గా ఉంది సినిమా అంతా
లేడీ గెటప్ ఎలా ఉన్నారు అల్లు అర్జున్ గారు?
బాగుంది.
ఆ.
ఏ మూర మాస్ అది గ్యాప్ సెట్ అయింది అల్లు అర్జున్
ఆ, ఆ. పుష్ప రికార్డ్స్ బ్రేక్ చేస్తున్నారు, బాహుబలి, కేజీఎఫ్.
చేస్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రీ రిలీజ్ ఆల్రెడీ చేసింది. హిట్ టాక్ వస్తే చాలన్న, హిట్ టాక్ వస్తే చాలు.
ఆ.
ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే బాహుబలి టూ ఎప్పుడు రిలీజ్ అయింది మనకి two thousand nineteen seventeen something ఆ టైంలో రిలీజ్ అయింది. అప్పుడు టికెట్ల రేట్లు ఎంత ఇంత ఉన్నాయి ఆ రోజు ఆ కలెక్షన్స్. ఇప్పుడు pushpa two పొద్దున్న మనం ఏం స్టార్ట్ చేస్తారు, టికెట్ ఐదు వందలు పెడతాడు, ఈజీగా వస్తాయి.